రాష్ట్రంలో పర్యాటక రంగాన్ని మరింత అభివృద్ధి చేసి చూపిస్తామని రాష్ట్ర పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ధి శాఖ మంత్రి సీతక్క స్పష్టం చేశారు. ములుగు జిల్లాలో వరంగల్ పసర ఏటూరు నాగారం మధ్య నేషనల్ హైవే 163 పక్కన ఏకో టూరిజంలో భాగంగా ఏర్పాటు చేసిన బ్లాక్బెర్రీ దీవిని ట్రయల్ రన్ను ఆమె ప్రారంభించారు. త్వరలోనే మొండేల తొగు బ్లాక్బెర్రీ ప్రారంభించబోతున్నామని తెలిపారు. పర్యాటకులను ఆకర్షించేలా బ్లాక్బెర్రీ దీవి ఉంటుందన్నారు.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
జిల్లాను పర్యాటక ప్రాంతంగా తీర్చిదిద్దడానికి అనేక కార్యక్రమాలను చేపట్టడం జరుగుతుందని, దేశ విదేశీయుల పర్యాటకులను ఆకట్టుకునే విధంగా తీర్చిదిద్దుతున్నామని అన్నారు. జిల్లా కేంద్రానికి ప్రవేశిస్తున్న సమయంలోనే గుట్టమ్మ తల్లి ఉండడం, అక్కడి నుండి కొంత దూరం రాగానే యునెస్కో గుర్తింపు పొందిన 18 సంవత్సరాల నాటి రామప్ప ఆలయం సరస్సు పర్యాటకులను కనువిందు చేస్తుందని అన్నారు. అటవీ ప్రాంతాల్లోని వాగులు వంకల ద్వారా ప్రవహిస్తున్న నీటిని సేవిస్తే పలు రకాల వ్యాధులు నయమయ్యే అవకాశం ఉంటుందని సీతక్క తెలిపారు.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.